అలంకార పుష్ప అక్షతకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈశానాం సర్వవిద్యానాం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివమస్తు పరాత్పరనమపదాభ్యో నమః. సర్వేభ్యో వేదేభ్యో నమః. దేవతాయ నమః. సర్వదేవతాభ్యో నమః. సర్వసిద్ధ పుష్పం సమర్పయామి. పుష్పై పూజయామి. సర్వదేవతాభ్యో నమః. సర్వేభ్యో వేద వేదేభ్యో నమో నమః. అలంకరణ పుష్ప అక్షతాం సమర్పయామి. ఈశానాం సర్వజ్ఞానం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివమస్తు సదా శివం ధనుద్రాక్షమి సర్వసిద్ధి చ మే తన్నో ధర ప్రచోదయాత్. హరిద్రోదక అలంకరణార్థం సమర్పయామి. తిలకోదక అలంకరణార్థం సమర్పయామి. వేసి నమస్కారం. దేవతాభ్యో నమః. హరిద్రో తిలకోదక సమర్పయామి. పుష్పై పూజయామి. అలంకరణార్థం సమర్పయామి. ధనుద్రాజత్మే సర్వసిద్ధి ధీమహి తన్నో ధర ప్రచోదయాత్. మనస్సు మనోవాంఛ ఫలసిద్ధి భవిష్యత్ జీవిత సుఖ జీవన ప్రసాద ఫలసిద్ధి.
ఓం త్రివిక్రమాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం శంకర.
నెల్లూరు నగర నియోజకవర్గంలోని ప్రతి పార్కు, ప్రతి స్కూలు పిల్లలకు కావాల్సినటువంటి ప్రతి సౌకర్యం ఏర్పాటు చేయాలని ఒక మంచి ఆలోచన చేసి నగర నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు గత కొద్ది రోజులుగా నెల్లూరు నగరానికి వచ్చినప్పుడు ప్రతి పర్యటనలో కూడా దీని మీద ప్రత్యేక దృష్టి సారించి వారికి కావాల్సినటువంటి పార్కుల్లో మౌలిక సదుపాయాలు, వాటితో పాటు పిల్లలకి ప్రజలకి కావాల్సినటువంటి పరికరాలు, అటు జిమ్ కావచ్చు, ప్లే ఆర్టికల్స్ కావచ్చు, ఇతరత్ర సంబంధిత మంచి ఆర్కిటెక్ట్ టీం ఒక టీంను పెట్టుకొని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పార్కుకి దానికి అనుగుణంగా ఏమేమి కావాలో అవన్నీ పూర్తిగా డిస్కస్ చేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దాదాపు 10 కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు నగరపాలక సంస్థలోని అన్ని పార్కుల్ని ఈరోజు అభివృద్ధి చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు నగర నియోజకవర్గంలోని 44వ డివిజన్లో మహబూబ్ ఖాన్ పార్క్కి ఈరోజు విచ్చేశారు. ఇక్కడికి ఆల్రెడీ ఈ పార్కులో ఏర్పాటు చేయదలుచుకున్నటువంటి అన్ని పరికరాలు కూడా ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసి ఉన్నాయి. అతి త్వరలోనే మరికొద్ది రోజుల్లోనే ఈ పార్కు పూర్తిగా అన్ని రకాల హంగులతో రూపుదిద్దుకుంటుంది. రాష్ట్రంలోనే నెల్లూరు నగరం ఒక మోడల్ నగరంగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగరాన్ని.
ఈ పార్కు యాక్చువల్గా మహబూబ్ ఖాన్ పార్క్ అంటారు. ఈ పార్క్లో చూస్తే పిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్లు అవి డ్యామేజ్ అయిపోయి ఆ ఉయ్యాలు అయ్యి వాటికి తీగలు చుట్టున్నారు. తీగలు చిన్న పిల్లలు ఆడుకునేవి తీగలు కొన్ని అయితే పూర్తిగా అసలు మొత్తం స్పాయిల్ అయిపోయి అవతల పడేశారు. ఆ రోజు ఇచ్చిన ఎక్విప్మెంట్లో 90% ఎక్విప్మెంట్ పనిచేయట్లా. అది గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వహణ. కానీ ఈ ప్రభుత్వం మళ్ళా రాగానే ఖజానా ఖాళీ, ఖజానా పూర్తిగా ఖాళీ చేశారు. ఖజానా లేదు. మీరందరూ కట్టిన ట్యాక్సులు, ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, లేదా బిల్డింగ్ అప్రూవల్ అమౌంట్ అన్నీ సిఎఫ్ఎంఎస్లో పంపించి అడ్డదిడ్డాలుగా ఖర్చు పెట్టేశారు. అడ్డదిడ్డాలు ఖర్చు పెట్టేశారు. మీ డబ్బులు అసలు చట్టం, సెంట్రల్ చట్టం కానీ రాష్ట్ర చట్టం కానీ ఏంటంటే ఒక లోకల్ బాడీ, మున్సిపాలిటీ అంటే లోకల్ బాడీ, ఒక మున్సిపాలిటీలో కలెక్ట్ చేసిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ మున్సిపాలిటీలో ఖర్చు పెట్టాలా. ఆ మున్సిపాలిటీలో ఉండే కౌన్సిల్ వాళ్ళు కౌన్సిల్లో నిర్ణయించుకొని కౌన్సిల్లో మీటింగ్ పెట్టుకొని ఎక్కడ రోడ్డు వేయాలా, ఎక్కడ డ్రైన్ వేయాలా, ఎక్కడ వాటర్ ఖర్చు పెట్టాలి, ఎక్కడ లైట్ అని వాళ్ళు డిసైడ్ చేసి ఖర్చు పెట్టాలి. అంటే వాళ్ళ డబ్బులు వాళ్ళే ఖర్చు పెట్టాలా. అది కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వ చట్టాలు అన్నీ గాలికి వదిలేసి ఆ డబ్బులన్నీ సిఎఫ్ఎంఎస్ వదిలేసి అక్కడి నుంచి రూట్ అవుట్ చేసి ఇష్టం వచ్చినట్టు చేశారు. 2019లో ఫిబ్రవరి నెలలో నేను 5,350 కోట్లతో ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి 153 లీటర్ల ప్రతి మనిషికి ఇవ్వాలని ప్రాజెక్ట్ తెస్తే దాన్ని వదిలేశారు, ఎందుకంటే 70% వాళ్ళు ఇస్తారు, 30% అది వదిలేశారు. అమృత్లో కేంద్ర ప్రభుత్వం 8,500 కోట్లు 2002లో శాంక్షన్ చేస్తారు, 2001లో మన షేర్ వదిలేశారు. ఇది గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం. ఇట్లాంటి చెప్పు భయంకరంగా ఎంత గుట్టలు గుట్టలు మట్టేసి శానిటేషను, అక్కడే జూదాలు ఆడటం, అక్కడే ప్యాక్ అంటే ఏ మున్సిపాలిటీ డబ్బులు ఆ మున్సిపాలిటీ అకౌంట్లోనే ఉంటాయి. నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను. Thank you.